కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ ప్యారడైజ్. రచయిత శ్రీ yaji. 2018లో అమెరికాలో జరిగిన కార్చిచ్చు ప్రమాదంలో పూర్తిగా నేలమట్టమైన ప్యారడైజ్ అనే నగరానికి చెందిన హైస్కూల్ బాస్కెట్బాల్ టీం చూపించిన ధైర్య సాహసాల మీద వచ్చిన డాక్యుమెంటరీ, సంతోషంగా సాగిపోతున్న జీవితంలో అనుకోని విపత్తు సంభవించి జీవిత అర్థాన్ని అన్వేషించుకునే వ్యక్తి ఒకరు. ఈ రెండు సంఘటనలు కలుపుతూ అల్లిన కథ ఇది. ప్యారడైజ్, రచయిత శ్రీ yaji. చాలా అసహనంగా ఉంది హాసినికి. రోజు సమయానికి వచ్చే పోస్ట్వాడు అప్పటికే గంట ఆలస్యం చేశాడు. డోర్బెల్ మోగంగానే పరుగున వెళ్ళి తలుపు తెరిచింది. పెద్ద అట్టపెట్టె ఒకటి బయటే వదిలేసి వెనుదిరిగి చూడకుండా వెళ్ళిపోతున్నాడు వాడు. అది కొద్దిగా బరువుగా ఉండడంతో ఆయాసపడుతూ లోపలికి తీసుకొచ్చింది. ఆ పెట్టె పక్కనే కార్పెట్ పైన చతికిలపడి దాన్ని చూస్తూ కూర్చుంది. మోహన్ చివరి కోరిక. ఒక నెల క్రితం వరకు హాసిని జీవితం ఒక అమెరికన్ డ్రీమ్. 20 ఏళ్ల క్రితం ఇంజనీరింగ్ పూర్తి కాగానే మోహన్తో పెళ్ళై అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కో బే ఏరియాలో కాపురం పెట్టింది హాసిని. మోహన్ సహ వ్యవస్థాపకుడిగా ఉన్న సాఫ్ట్వేర్ కంపెనీ పబ్లిక్కి వెళ్లడంతో ఆర్థికంగా వెనుదిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి కూడా తప్పింది. సారటోగా అనే గ్రామంలో చుట్టూరా అందమైన కొండలు, విశాలమైన ఇల్లు, లగ్జరీ కార్లు. ప్యారడైజ్ అంటే ఇంతకంటే ఏముంటుందోయ్ అప్పుడప్పుడు ప్రశ్నిస్తూ ఉండేవాడు మోహన్. రంభా ఊర్వశి మేనకల్ని నేను మరిపిస్తున్నానన్నమాట, thank you అని బదులిచ్చేది హాసిని. ఎదురుచూసిన సమాధానమైనా అదేదో మొదటిసారి విన్నట్లుగా పెద్దగా నవ్వేస్తూ ఆమెను చుట్టేసేవాడు మోహన్. పిల్లలు లేరు అన్న విషయం ఎప్పుడూ వాళ్ళని బాధ పెట్టలేదు. ఒకరోజు భయంకరమైన తలనొప్పిగా ఉందంటూ ఇంటికొచ్చాడు మోహన్. రాత్రంతా వాంతులవడంతో ఎమర్జెన్సీ వార్డుకి తీసుకెళ్ళింది. డాక్టర్లు అనేక పరీక్షలు, స్కాన్లు చేసి స్టేజ్ 4 బ్రెయిన్ క్యాన్సర్, ఒక నెల కంటే ఎక్కువ బతికే అవకాశం లేదు అని నిర్ధారణ చేశారు. కీమో, రేడియేషన్ ట్రీట్మెంట్ల వల్ల ఉపయోగం లేదనేసరికి తన చివరి రోజులు ఇంట్లోనే గడిపాడు మోహన్. అనుకోని విపత్తుకి తల్లడిల్లిపోయారు దంపతులిద్దరూ. వారం రోజుల వరకు ఎవరికీ చెప్పకుండా దాచి క్షోభపడ్డారు. ఆ తర్వాత ఒక ఫేస్బుక్ పోస్ట్ ద్వారా అందరికీ తెలియపరిచారు. దానికి వచ్చే ప్రతిస్పందనలు చదువుతూ ఉంటే ఆ మిగిలిన ఆయుష్ కూడా సగం అయిపోతుందేమో అని భయపడి ఆ యాప్ డిలీట్ చేసుకున్నారు ఇద్దరు కూడా. మోహన్ ముందు కోలుకుని ఆర్థిక సంబంధమైన విషయాలన్నీ చక్కబెట్టాడు. తాను వెళ్ళిపోయిన తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు కూడా హాసినికి శ్రమ కలగకుండా ఏర్పాట్లు చేసుకున్నాడు. చివరి రోజుల్లో బెడ్ మించి కూడా లేవలేని పరిస్థితుల్లో హాసినికి కలగనున్న ఒంటరితనాన్ని గురించి చాలా చర్చించుకున్నారు. మోహన్ తనకు అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు సూచించాడు. అన్నింటికీ చివరికి ఒకటే సమాధానం ఇచ్చేది హాసిని.
What is the point అని. సామూహిక కార్యక్రమాల్లోని పాజిటివ్ ఎనర్జీ, తద్వారా కలిగే స్నేహాలు, సమాజానికి కలిగే ఉపయోగాలు, దాని ద్వారా తొలగే ఆత్మన్యూనత, పెరిగే ఆత్మవిశ్వాసం, ఇలా ఎన్నిటి గురించో మాట్లాడాడు మోహన్. చివరికి ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటే నాకంటే మంచి మోహన్ నీకు దొరకచ్చు అని అన్నప్పుడు మాత్రం తన చేతిలో ఉన్న మోహన్ చేతిని విదిలించుకుని పక్క గదిలోకి వెళ్ళిపోయింది హాసిని. అట్టగోడలకి ఆమె ఏడుపు మోహన్ చివరికి చేరకుండా ఆపే శక్తి లేదు. తన చివరి రోజున మోహన్ ఒక కోరిక కోరాడు. తాను ఒక ప్యాకేజ్ ఆర్డర్ చేశానని, అది రావడానికి ఒక వారం రోజులు పడుతుందని, దాన్ని బాబ్ క్యాట్స్ అనే అమ్మాయిల బాస్కెట్బాల్ టీం కోచ్ షీలాకి పర్సనల్గా వెళ్ళి అందజేయమని. అలాగే అన్నది హాసిని. 35-8 అని స్కోర్ కార్డుని గమనించింది సాక్రమెంటోలోని ఆ హై స్కూల్ స్టేడియంలోకి అప్పుడే అడుగుపెట్టిన హాసిని. అప్పుడే బాస్కెట్ వేసింది ఆకుపచ్చ దుస్తులు వేసుకున్న టీం. 35-10 అని మారింది స్కోర్. ఒక్కసారిగా చప్పట్లతో మారుమోగింది. PHS అని రాసింది ఆ ఆకుపచ్చ చొక్కాల మీద. ప్యారడైజ్ హై స్కూల్ అని పెద్దగా కట్టిన బ్యానర్ని అప్పుడే చూసింది హాసిని. హాఫ్ టైంలో ఆ అమ్మాయిల టీం కోచి తన చేతులు ఊపుతూ చాలా ఉత్సాహంగా వాళ్లతో మాట్లాడుతూ ఏవేవో చెప్తోంది. ఆ అమ్మాయిలు కూడా శ్రద్ధగా ఆ కోచ్ చెప్పింది వింటున్నారు. విజిల్ వినపడంగానే మళ్ళీ ఆట మొదలైంది. తెల్ల చొక్కాలేసుకున్న అమ్మాయిల టీము చాలా బాగా ఆడుతూ అవలీలగా బాస్కెట్స్ స్కోర్ చేస్తూ ఉంటే ప్యారడైజ్ టీం అమ్మాయిలు మాత్రం చాలా కష్టపడుతున్నారు. వాళ్లలో వాళ్ళకి కోఆర్డినేషన్ కుదరక చాలా చిత్తుగా ఓడిపోతున్నారు. ఆ కోచ్ మొహంలో ఏమాత్రం ఓటమి ఛాయలు కనబడటం లేదు. సరికదా తన టీంతో పాటే పరిగెడుతూ అరుస్తూ ప్రోత్సహిస్తోంది. చివరి విజిల్ మోగేసరికి 65-20 స్కోర్తో ప్యారడైజ్ హైస్కూల్ టీము ఓడిపోయింది. కోచ్ చుట్టూ అమ్మాయిలంతా గుమిగూడారు. అందరి కళ్లల్లో నీళ్లు. ఒకరికొకరు హగ్గులిచ్చుకుంటున్నారు. అవి దుఃఖంతో జారే కన్నీళ్లలాగా లేవు, ఆనంద బాష్పాల్లాగా అనిపించాయి. దూరం నుంచి ఇదంతా చూస్తున్న హాసినికి ఆశ్చర్యం వేసింది. వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ సామగ్రిని ప్యాకప్ చేసుకున్న తర్వాత హాసిని నెమ్మదిగా కోచ్ దగ్గరికి వెళ్ళింది. హాయ్, నేను హాసిని, మోహన్ వైఫ్ని. మీరు షీలా కదా? Hi Hasini, so sorry about Mohan. Hasini దగ్గరికి వచ్చి గట్టిగా గుండెలకి హత్తుకుంది. ఆ ఒక్క స్పర్శతో ఎంతో స్నేహానుభూతికి లోనైంది హాసిని. సారీ, పాపం మీ టీం బాగా చేయలేదు ఈరోజు. ఓహ్ నోనో, అమ్మాయిలు గేమ్ని చాలా బాగా ఎంజాయ్ చేశారు, అది చాలు. ఏమనాలో తెలియక షీలా వంక కొంత అయోమయంగా చూసింది హాసిని. అది పట్టించుకొని షీలా తన టీం అమ్మాయిల వైపు తిరిగి హాసిని పరిచయం చేసింది. గర్ల్స్, మీట్ హాసిని. ఈరోజు మనకి హెల్ప్ అండ్ సపోర్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చింది.
హాసిని ఏమనాలో తెలియక తడబడుతుంటే మళ్ళీ షీలానే అందుకుని, తన హస్బెండ్ మోహన్ ఎంతకాలంగానో మనకి బిగ్ సపోర్టర్, బాస్కెట్బాల్ సప్లైస్ ఉన్న ఒక బాక్స్ మనకి ఇవ్వడానికి తెచ్చుంటుంది, రైట్ హాసిని అని హాసిని ఎదురు ప్రశ్నేసింది. అప్పటి కొద్దిగా తేరుకున్న హాసిని, ఎస్ గర్ల్స్, మీకోసం ఒక పెద్ద బాక్స్ నా కార్ ట్రంక్లో వెయిట్ చేస్తోంది అంటూ కారు వైపుకి నడిచింది. కొంతమంది అమ్మాయిలు ఉత్సాహంగా ముందుకొచ్చి ఆ బరువైన అట్టపెట్టెను అవలీలగా ఎత్తి వాళ్ళ టీం వ్యాన్లోకి ఎక్కించారు. వాళ్ళకు కొంచెం దూరంగా హాసిని షీలాతో, ఇంత ఉల్లాసంగా ఉన్న మీ బాబ్ క్యాట్స్ టీం చూస్తుంటే చాలా ముచ్చటేస్తోంది. కానీ నిజం చెప్పాలంటే నాకు మీ గురించి అస్సలు తెలీదు. మోహన్ చివరి కోరిక తీర్చడానికి మాత్రమే ఈ బాక్స్ మీకోసం తీసుకొచ్చాను. ఎస్, మీరు ఇలా వస్తారని నాకు మోహన్ ముందరే చెప్పాడు. ఓకే, అయితే ఇంక నా పని అయిపోయినట్టే, కొంచెం అసంతృప్తిగానే అన్నది హాసిని. అంత త్వరగానా? మీకు మోహన్ ఆఖరి కోరిక అర్థం అవ్వాలంటే మాతో పాటు వచ్చి ఒక రాత్రి తప్పకుండా గడపాలి. రేపు మిమ్మల్ని నేనే తెచ్చి ఇక్కడ డ్రాప్ చేస్తాను, ఓకేనా? కొద్ది సెకండ్లు తటపటాయించిన హాసినికి అది చాలా సులువైన నిర్ణయం. వాళ్ళ ఊరు ప్యారడైజ్ గురించి చూడమని షీలా పంపిన ఒక వీడియోని చూస్తోంది హాసిని. సియరా నెవాడా పర్వతపాదాల దగ్గర ఉన్న ఆ చిన్న ఊరిలో జనాభా 5,000 దాటదు. తూర్పున ఫెదర్ నది, పడమట్న సాక్రమెంటో నదీపాయ, చుట్టూ దట్టమైన అడవుల మధ్య ఖనిజ సంపన్న భూమితో ఎంతో అందమైన ఊరు. దక్షిణానున్న ఎడారిలాంటి సాక్రమెంటో లోయలో నుంచి 80 మైళ్ళు పైకి ప్రయాణం చేస్తే పచ్చని చెట్లతో, చల్లని గాలులతో, దండిగా పండే పంటలతో ఉన్న ఊరు ప్యారడైజ్ లాగా ఉంది అని ఎవరో ఒక పెద్దాయనంటే ఆ ఊరి పేరు ప్యారడైజ్గా స్థిరపడిపోయింది అని ఒక పుకారు. 90% మంది తెల్లవారితో నిండి ఉన్న ఆ ఊరిలో దాదాపు అందరూ అందరికీ పరిచయమే. ఒకటే high school, middle school, elementary school అవడంతో అక్కడ పిల్లలందరూ కూడా క్లాసుల వారీగా కలిసి పెరిగినవారే. ఊరికి కొత్తగా వచ్చేవారు అరుదు, వదిలి వెళ్లేవారు అంతకంటే అరుదు. ఏటేటా అక్కడ జరిగే జాతరలో ఊరు ఊరంతా చిన్న పెద్ద ఒకటే పండగలాగా జరుపుకుంటూ ఉంటారు. ఆ ఊరి అందమైన వాతావరణాన్ని ఏరియల్ షాట్లో జూమౌట్ చేస్తూ ఆగిపోయింది ఆ వీడియో. వాళ్ళ వ్యాన్ కూడా ఒకే ఒక గుడ్డి దీపం వెలుగుతున్న ఒక ఇంటి ముందు ఆగింది. బయటంతా కారు చీకటిగా ఉండడంతో ఆ ఊరిని గమనించే అవకాశం లేకపోయింది హాసినికి. కారులో నుంచి అమ్మాయిలంతా సందడి చేస్తూ దిగారు. లోపలి పరిగెత్తి వాళ్ళు పడుకోవడానికి ఏర్పాట్లు చేశారు. ఈ అమ్మాయిలకి ఈ రాత్రికి ఇక్కడే స్లీప్ ఓవర్ అడగకుండానే చెప్పేసింది షీలా. ఆ ఇంట్లో పెద్దగా సామాన్లేవీ కనపడలేదు హాసినికి. వారందరికీ పడుకోవడానికి సరైన సదుపాయం కూడా లేదు. అందరూ అక్కడే కార్పెట్ మీద దుప్పట్లు సరిచేసుకుని కంఫర్టర్లు కప్పుకుని కబుర్లలో పడిపోయారు. ఈ అమ్మాయిలు ఎంత లక్కీనో, ఏ చీకు చింత లేని జీవితం లోపల అనుకున్నాననుకుంది హాసిని. షీలాకి వినపడిందేమో. అవును, లక్కీనే. మీకు రేపొద్దున మా ప్యారడైజ్ టూర్ ఇస్తాను, అప్పుడు అర్థమవుతుంది ఎందుకో. బాగా లేట్ అయింది, పడుకోండి.
అన్నది. తెల్లవారంగానే చాలా హడావిడిగా ఉంది ఇల్లంతా. ఇల్లు శుభ్రపరిచే పనిలో కొందరుంటే మరికొందరు బ్రేక్ఫాస్ట్ తయారీలో. కొద్ది ఆలస్యంగా లేచిన హాసినికి షీలా సర్కస్లో రింగ్ మాస్టర్లాగా అందరినీ కోఆర్డినేట్ చేస్తూ కనపడింది. కాసేపటికి ఆ అమ్మాయిల తల్లిదండ్రులు వచ్చి వాళ్ళని తీసుకెళ్లసాగారు. వాళ్ళు వాళ్ళ పిల్లల్ని చూడగానే అడిగిన ఒకే ప్రశ్న, did you have a good time? ఒక్కళ్ళు కూడా వాళ్ళు క్రిందటి రోజు జరిగిన ఆట గెలిచారా ఓడారా అన్నది అడగలేదు. ఒక గంటలో దాదాపు అందరి పిల్లలు వెళ్ళిపోయారు, ఒక్క అమ్మాయి తప్ప. రండి, మీకు మా ప్యారడైజ్ చూపించి సాక్రమెంటోలో డ్రాప్ చేస్తా అంటూ షీలా బయలుదేరింది. బాయ్ మామ్, మీరు వెళ్ళండి, నాకు బోల్డ్ హోంవర్క్ ఉంది అన్నది ఆ అమ్మాయి. కారులో కూర్చోగానే అన్నది హాసిని, మీ అమ్మాయి చాలా అందంగా ఉంది. Thank you. ఆ అమ్మాయిలంతా అంతేగా అంటూ సమాధానం కోసం ఎదురు చూడకుండా డ్రైవ్ చేయడం మొదలుపెట్టింది షీలా. కారు విండో నుంచి బయటికి చూస్తున్న హాసిని ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అది ఊరులాగా లేదు, కాష్టాలు కాలిన మర్నాటి శ్మశానంలాగా ఉంది. సగం కాలిన ఇళ్ళు కొన్ని, పూర్తిగా మట్టమైపోయినవి మరికొన్ని, బ్లాకులు బ్లాకులు తగలబడి జీవం కోల్పోయిన శకలాలు. రోడ్లు తప్ప నిలిచి ఉన్న ఒక్క భవనము కనుచూపు మేరలో కనపడడం లేదు. కొద్ది దూరం వెళ్ళాక కొన్ని సగం కాలి నివాస సూచనలున్న భవనాలు కనిపించాయి. ఆ సగం కాలిన బిల్డింగ్ మా హై స్కూల్. ఆ కుడివైపు మా బాస్కెట్బాల్ కోర్ట్. నోరు విప్పింది షీలా. అప్పుడు గమనించింది హాసిని. ఆ ఊరే కాదు, ఆ కనుచూపు మేరలో ఉన్న కొండలు అడవులు అన్నీ చెండాలుడిపోయిన కళేబరాలే. ఏం జరిగింది ఇక్కడ? డ్రైవ్లో చెప్తాను, రండి కారెక్కండి. నవంబర్ 8, 2018 ఉదయం 7:30. నేను రోజులాగే స్కూల్ తెరిచే ముందరే వచ్చి స్టాఫ్ రూమ్లో ఆ రోజు ప్లాన్ చేస్తున్నాను. దూరంగా కిటికీలో పొగ కనిపించింది. మాకు ఈ ప్రదేశంలో ఇలాంటి అగ్ని ప్రమాదాలు మామూలే. కంగారు పడకుండా బయటకు వచ్చి చూశాను. ఒక అర మైలు దూరంలో కనపడ్డాయి నా వైపుకే తీసుకొస్తున్న ప్రచండ అగ్నిసాగర కెరటాలు. నా పికప్ ట్రక్లోకి వెళ్ళి రేడియో పెట్టంగానే ఇవాక్యుయేషన్ ఆర్డర్స్. ఒక గంట క్రితం ఎక్కడో దూరంగా బుటే కౌంటీలో మొదలైన క్యాంప్ ఫైరు మా ప్యారడైజ్ వైపు వేగంగా దూసుకొస్తోందని. నాకు ఒక్కతే కూతురు డాలీ, మిడిల్ స్కూల్. మా ఆయన జార్జ్ ఫైర్ ఫైటర్. వెంటనే జార్జ్కి కాల్ చేశాను. ఆయన తీయట్లేదు. ఎక్కడో ఆ అగ్నిజ్వాలలతో పోరాడుతున్నట్లుగా ఉన్నాడు. డాలీకి కాల్ చేశాను. తాను వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కారులో ఎక్కబోతున్నానని, వాళ్లతో పాటు బయలుదేరుతున్నానని చెప్పింది. నేను వీలైనంత మందిని నా ట్రక్లో ఎక్కించుకుని ఊరు వదిలి వెళ్దామని బయలుదేరాను. ట్రాఫిక్ జామ్ వల్ల చాలా కార్లు ఇరుక్కుపోయి సెల్ ఫోన్లలో సిగ్నల్స్ సమంగా అందటం లేదు. డాలీకి కాల్ చేస్తుంటే కాల్ వెళ్ళడం లేదు. ఒక 2 గంటల తర్వాత కాల్ కనెక్ట్ అయ్యి హలో అన్న తన గొంతు వినడం నా జీవితంలోనే మర్చిపోలేని క్షణం. డాలీతో ఫోన్లో ఉండగా జార్జ్ నుండి కాల్ రావడంతో కాన్ఫరెన్స్ కాలు కలిపాను. డాడ్, వణుకుతున్న కంఠం, బ్యాక్గ్రౌండ్లో మోగుతున్న సైరన్లు, అన్నిటికంటే పెద్దగా వినపడుతున్న అగ్నికీలల ధ్వనులు.
హే పంప్కిన్, జార్జ్ గొంతులో అలసట. నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఒక 2 సెకండ్ల తర్వాత ఆదుర్దా భరించలేని షీలా, జార్జ్ నో, సాఫ్ట్గానే అన్నా దృఢంగా వినపడింది జార్జ్ గొంతు. నన్ను మాట్లాడిని. మీరిద్దరూ ఫోకస్ చేయండి షీలా. నువ్వు అందరికంటే ముందున్నావు. వెనుతిరిగి చూడొద్దు, ఎక్కడా ఆగద్దు. Just keep driving. Dolly, నువ్వు కూడా అంతే. డాడ్, డాలీ గొంతు చాలా కీచుగా వినపడుతోంది. నేను నేను అంటోంది. డాలీ, నువ్వు చిన్నప్పుడు ఒక పాట పాడేదానివి గుర్తుందా? కొద్దిగా వణుకుతున్న కంఠంతో జార్జ్. ఒక బ్రేవ్ లిటిల్ బర్డ్ గురించి ఆ పాట పాడు ప్లీజ్. కొద్ది నిశ్శబ్దం తర్వాత వణుకుతున్న గొంతుతో Dolly, brave little bird don't you cry fly high in the sky అని వంత పాడుతూ George. That's it brave little bird, పాడుతూనే ఉండు. డాడ్, గద్గద స్వరంతో డాలీ భయమేస్తోంది అన్నది. నాకు తెలుసు స్వీట్ హార్ట్, ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయం వేస్తున్నా మనం చేస్తున్న పని ఆపకపోవడం. డాలీ, షీలా మధ్యలో మాట్లాడుతూ, ప్లీజ్ డాడ్ చెప్పినట్టే చెయ్యి. We both love you so much. I love you too mom, సన్నటి స్వరంతో Dolly. And you dad, I love you both. Dolly my darling, so proud of you. Sheela, నీకంటే స్ట్రాంగ్ హ్యూమన్ నాకు తెలియదు. Sorry my love, you both can do this అని ఒక పెద్ద శబ్దంతో జార్జ్ కాల్ కట్ అయింది. మామ్ అని అరుస్తోంది డాలీ. గుండెలోంచి లావాలా ఉబుకుతున్న దుఃఖాన్ని అదిపెడుతున్న షీలా, ఇక్కడే ఉన్నాను బేబీ. ఏదో ఒక దూరపు ప్రపంచం నుంచి వస్తున్న గొంతుకలా వినిపిస్తోంది డాలీ గొంతు. ఫైర్ చాలా దగ్గరగా కనపడుతోంది, చాలా పెద్దదిగా కూడా ఉన్నది. కుటక పడ్డం లేదు షీలాకి. ఎస్ అని, చాలా పెద్ద ఫైరు. డాడ్ ఏం చెప్పారో గుర్తుంది కదా, you are our brave little bird. కాసేపు నిశ్శబ్దం తర్వాత మెలోడియస్ స్వరంతో, brave little bird don't you cry fly high in the sky. అంతే బేబీ, అలాగే పాడుతూ ఉండు. కన్నీరు ఆపుకునే వృథా ప్రయత్నం చేయట్లేదు షీలా. మామ్, నాకు అసలు భయం వేయట్లేదు ఇప్పుడు. Love you so much. Cell ఫోన్లో డాలీ గొంతు కంటే స్టాటిక్ వాయిస్ ఎక్కువగా వినపడుతోంది షీలాకి. డాలీ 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 అని గొంతు చించుకుని అరుస్తోంది షీలా. కాల్ కట్ అయిందని ఒక నిమిషం తర్వాత గ్రహించింది. ఒక్కసారి ఏడుపు తన్నుకొచ్చినా కారులో మిగిలిన పిల్లల సెల్ ఫోన్లు కూడా పనిచేయకపోవడంతో మళ్లీ డాలీని కలుస్తానన్న నమ్మకంతో కారు వేగం పెంచింది. కాసేపటి తర్వాత అగ్నిజ్వాలలు రేర్వ్యూ మిర్రర్లో కూడా కనపడడం లేదు షీలాకి. ఒక 10 నిమిషాల పాటు షీలా హాసినీల మధ్య మౌన సంభాషణ జరిగింది. 86 మంది చనిపోయారు. వేల మంది నిరాశ్రయులయ్యారు. ఊరిలో 5% ఇళ్ళు మాత్రమే మిగిలాయి. రోడ్డు మించి కళ్ళు తిప్పకుండా చెప్పింది షీలా.
ఇంటి నుంచి బయలుదేరే ముందు బై మామ్ అంటూ చెప్పిన పాప మొహం గుర్తొచ్చి చేతిలో ఉన్న టిష్యూలకి పని చెప్తున్న హాసిని కొంత ఊరట చెందింది. How do you do this? మీ ఊరు, మీ పర్సనల్ ప్యారడైజ్ అంతా నాశనం అయిపోయిన తర్వాత కూడా ముందుకు నడవాలని రోజూ ప్రేరేపించే ఆ శక్తి ఏమిటి? తనకి తాను నిత్యం వేసుకునే ప్రశ్న షీలా మీదకి సంధించింది హాసిని. మనల్ని వదిలిపోయిన వాళ్ళ మీద గౌరవం, వాళ్ళ జ్ఞాపకాల మీద ప్రేమ, వాళ్ళ ఆశలు మనమే పూర్తి చేయాలన్న బాధ్యత. కొంచెం కొంచెం అర్థమవుతున్నా షీలా ఇంకా ఏదో చెప్పడం మిగిలిందని అనిపించింది హాసినికి. అందుకని మధ్యలో మాట్లాడలేదు. జార్జి తన తీరిక సమయంలో ప్యారడైజ్ హై స్కూల్ అమ్మాయిల బాస్కెట్బాల్ టీం కోచ్గా వాలంటరీ వర్క్ చేసేవాడు. తన టీం నేషనల్ ఛాంపియన్స్గా చూసుకోవాలని కలలు కనేవాడు. ఆ అగ్ని ప్రమాదం జరిగిన 5 నెలల తర్వాత కానీ మళ్ళీ ఊళ్ళోకి జనాలు రావడం మొదలుపెట్టలేదు. అందరిలోనూ నిరాశ నిస్పృహలే. మా హై స్కూల్ సగానికి పైగా తగలబడిపోవడంతో ఏం చేయాలో, ఎక్కడి నుంచి మొదలెట్టాలో కూడా తెలియని పరిస్థితి. కానీ పిల్లలకి ఇవన్నీ పట్టవు కదా. తమకు అందుబాటులో ఉన్న వాటితోనే వాళ్ళు వాళ్ళ ప్రపంచాన్ని నిర్మించుకుంటారు, వాళ్ళ సంతోషాల్ని వెతుక్కుంటారు. నేను మీకు చూపించిన బాస్కెట్బాల్ కోర్టు ఆ అగ్నికి ఆహుతి కాలేదు. ఈ పిల్లలందరూ అక్కడ చేరి రోజూ బాస్కెట్బాల్ ఆడడం మొదలుపెట్టారు. స్తబ్దతతో కూరుకుపోయిన ఆ వాతావరణంలో వాళ్ళ అరుపులు, కేరింతలు మాలో కొంత ఉత్సాహాన్ని రేపాయి. ఊరు ఊరంతా ఏకమైంది. మా ప్యారడైజ్ రీబిల్డింగ్ అప్పుడే మొదలైంది. ఒంటరిగా ఏ ఒక్క కుటుంబమూ చేయలేని పనులెన్నో మా సమిష్టి కృషి వల్ల మొదలెట్టుకోగలిగాం. నిన్న మేము ఆడిన ఆ గేము ఆ అగ్ని ప్రమాదం తర్వాత మేం పాల్గొన్న మొదటిది. అడగాలా వద్దా అని సందేహిస్తూనే హాసిని, మీరు రోజూ ఇంటికెళ్తే మీకోసం ఎదురుచూసే ఒక చిన్నారి ఉంది. తానే లేకుంటే ఈ ఊరు ఎంత ఏకమైనా మీరు ఒంటరి అయిపోయేవారు కదా. Power of community. ఒక సంఘంలోని మనుషులు దగ్గరకు వస్తే దానిలోంచి పుట్టే పాజిటివిటీని మీరు ఇంకా అనుభవించినట్లేదు. మీరు కనుక దానిలో భాగం పంచుకుంటే ఎప్పుడూ ఒంటరిగా ఫీల్ అవ్వరు. ఓ బైదవే, మనకింట్లో బై చెప్పిన అమ్మాయి పేరు శాండ్రా. తను డాలీ చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితులు. నేను శాండ్రాకి గాడ్ మామ్ అయితే శాండ్రా డాడు డాలీకి గాడ్ ఫాదర్. తను కూడా జార్జిలాగే ఫైర్ ఫైటర్. ఆ రోజు జార్జితో పాటు ఆ ఫైర్ ట్రెక్లో అతను కూడా ఉన్నాడని నాకు తెలిసింది. షీలా కారు తెచ్చి హాసిని కారు పక్కనే ఆపింది. హాసిని మనసులో ఆలోచనలు వేగంగా పరిగెడుతున్నా వాటిని వ్యక్తపరిచే మాటలు ఆమెకి అందటం లేదు. హాసిని పరిస్థితిని గ్రహించిన షీలా తన చేయి హాసిని మీద వేసి, it's all right, నేను మా బాస్కెట్బాల్ టీం డొనేషన్ల కోసం సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే మొదట స్పందించిన వాళ్ళలో మోహన్ ఒకడు. అతడు నేను ఆ తర్వాత చాలా మెసేజెస్ పంపుకున్నాం. He was a really kind man.
హాసిని అప్రయత్నంగా వంగి షీలాని గట్టిగా హగ్ చేసుకుని కొద్ది నిమిషాలు అలాగే ఉండిపోయింది. షీలా ఒక చిన్న ప్యాకెట్ ఇచ్చింది హాసినికి. హాసిని తన కారు డ్రైవ్ చేస్తూనే ఆ ప్యాకెట్ విప్పి దానిలో ఉన్న లాకెట్ని కారు రేర్ వ్యూ మిర్రర్కి తొడిగింది. బంగారు రంగులో ఉన్న ఆ లాకెట్పై వెలుగుపడి మెరుస్తోంది. అప్పుడు గమనించింది ఆ లాకెట్లో ఏమి రాసిందో. Together we can. తన ప్యారడైజ్ని పునర్నిర్మించుకోవాలన్న బలమైన కోరిక పుట్టిందేమో. కారు యాక్సిలేటర్ కొంచెం గట్టిగానే తొక్కింది హాసిని. విన్నారు కదండి ప్యారడైజ్ కథ. రచయిత శ్రీ yaji. 10 ఆగస్టు 1972న తెనాలిలో జన్మించిన సోమయాజుల శివకుమార్ yaji కలం పేరుతో రచనలు చేస్తున్నారు. వీరి మొదటి కథ పగడమల్లెలు 14 జూలై 2013 ఆదివారం ఆంధ్రజ్యోతిలో అచ్చయింది. My heart is beating Adola అనే సినిమాకి మాటలు అందించడం ద్వారా వీరి రచనా వ్యాసంగం మొదలైంది. సంగీతం పట్ల ఆసక్తి. అమెరికాలోని కాలిఫోర్నియా రాష్ట్రంలో పాలో ఆల్టోలో నివాసం. ఈ కథ తానా తెలుగు పలికలో 2023లో ప్రచురించబడింది. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.